మనోధైర్యం ఎప్పుడు నేను అంటే ఇంకా అయిపోతుంది నా లైఫ్ అని అనుకో అనుకోలేదు, ఉంటుందనే అనుకున్నా. సో పోతే పోతాం, రేపే పోతామేమో, ఎవరు చెప్పగలుగుతారు? క్యాన్సర్ రాని వాళ్ళు కూడా పోవచ్చు, వచ్చిన వాళ్ళు కూడా పోవచ్చు. కానీ మన ప్రయత్నం మనం చేయాలి. దానికి తల వంచకుండా ఎప్పుడే ఏదో అయిపోతుందని అనకుండా ఫైట్ చేయాలి. ఫస్ట్ నేను చాలా బేలగా ఉండేదాన్ని అనమాట. అసలు ప్రతి చిన్నదానికి స్పందించి ఏడ్చే రకం నేను. అలాంటిది సార్ ఆధ్వర్యంలో ఈయన ఏమంటాడంటే, ఏదైనా ఎండింగ్ ఆలోచించు, ఇంకా నీకు భయం ఎక్కడిది, దాని తర్వాత ఇంకేముంటుంది, పోతాము అయితే ఏంటి, ఉన్నంతసేపు ఎలా పోరాడాలి అనేది ఆ ధైర్యం అయితే నాకు మొదటి నుంచి నేర్పారు. అంటే పెళ్ళైన తర్వాతనే వచ్చింది నాకు. అమ్మ నాన్నలు ప్యాంపర్ చేసిండ్రు, వాళ్ళు ప్రతిదానికి భయపెట్టడము, నువ్వు అటు పోదు ఇటు అట్లా ఉండే. ఈ పెళ్ళైన తర్వాత లైఫ్ తేడా వచ్చింది. ప్రతిదానికి నువ్వే చెయ్యి, నువ్వే ధైర్యంగా ఎదుర్కోవాలి అట్లా నేర్పారు. ఆ ధైర్యం ఒకటి ఉంది. ప్లస్ ప్రతి చిన్నదానికి ఇక ఏం పట్టించుకోకుండా ఎలా హ్యాపీగా ఉండాలనేది ఒకటే ఆలోచిస్తున్నాను నేను. ఇవాళ హ్యాపీగా గడిపానా, రేపు హ్యాపీగా గడుపుతానా, ప్రతి చిన్నదానికి ఆస్వాదించడం. అంటే ఒక చెట్లు కానీ పువ్వులు కానీ, లేకపోతే ఇప్పుడు అందరు నచ్చుతున్నారు, అందరూ నాకు ఫ్రెండ్స్ అవుతున్నారు. అప్పుడు అంతగా నేను చేసుకోలేదు నేను ఇదివరకు. ఎంతసేపటికి మా పనులు ఫ్యామిలీ ఇవి చూసుకోవడమే అయ్యేది. ఇప్పుడు అందరిలో ఫ్రెండ్షిప్ తెలుస్తుంది నాకు, వాళ్ళ ప్రేమలు తెలుస్తున్నాయి. ఆ సంతోషం అనేది మనల్ని యాక్టివ్గా ఉంచుతుంది. ఆ సంతోషం, ఆ ఫీలింగ్ మనల్ని ఉత్సాహంగా ఉంచుతుంది, డల్ కానియట్లేదు. ఒకవేళ ఈ పూట నేను డల్ అవుతున్నా అనుకుంటే ఎమ్మటే నేను సెవెన్ చక్రాస్ చేసుకుంటా, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకుంటా, కాసేపు మెడిటేషన్ చేసుకుంటా, దాంతో మళ్ళీ ఉత్సాహంగా వస్తుంది నాకు. అది ఉంది. అంటే ఇప్పుడు కిటికేదో అంటారు కదా అలా అనమాట. అవి చేసుకుంటే నాకు కొన్ని ఆపర్చునిటీస్ వాటంతట అవే వెతుక్కుంటూ వస్తున్నాయా అనేది అనిపిస్తుంది అనమాట. కాస్మిక్ పవర్ అంటారో మరి దాన్ని ఏమంటారు, ఈ మెడిటేషన్ ద్వారా వీటన్నిటి ద్వారా అది నేను ఫీల్ అవుతున్నా. సిక్స్టీ ఫైవ్ నాకు ఇది లెవెన్త్ ఇయర్. టూ థౌజండ్ థర్టీన్లో నాకు ఫస్ట్ టైం ఎఫెక్ట్ అయింది, సెవెంటీన్లో సెకండ్ టైం అయింది, ఫిఫ్టీన్లో థైరాయిడ్ తీసేశారు, సిక్స్టీన్లో డెంగ్యూ వచ్చి అది కూడా హై లెవెల్ దాకా పోయి వచ్చాను. ఇక రెండుసార్లు కార్ యాక్సిడెంట్ అయింది. అంటే ఇవన్నీ నన్ను ఒక మొండిగా తయారు చేసినాయి. ఏ చావుకు కానీ దేనికి కానీ భయపడేది లేదు ఇప్పుడు నేను. సో అందుకని ఎన్నున్న నవ్వడం, ఫేస్ చేసి చేయడమే అని అయిపోయింది నా పని ఏడ్చుకుంటూ కూర్చుంటే తగ్గదు, పెరుగుతుంది. ఇంకా బాడీ కూడా స్పందన, మనం ఉత్సాహంగా ఉంటే మెడిసిన్స్ కానీ ఏవైనా మంచిగా పనిచేస్తాయి. అదే ఊరికే ఏడ్చుకుంటూ నా లైఫ్ ఇట్లయింది ఏంది అట్లయింది ఏంది అని అనుకుంటే అవి మింగేస్తాయి మనల్ని. సో పులితో పోరాడుతూనే ఉండాలి, అది నిరంతరాయంగా పోరాడుతాను. లైఫ్ అంటేనే పోరాటము, పోరాటాలు పోరాడుతూనే ఉంటాము. మన జర్నీ ఎంతవరకు ఉంటే అంతవరకు సాగుతూనే ఉంటాము. మనం ఆగిపోవద్దు, మనమే మనం ఆపుకోవద్దు. నన్ను నేను చాలా బిజీ చేసుకున్నా, నన్ను నేను చాలా బిజీ చేసుకున్నా. ఆ బిజీగా ఉన్నంతసేపు నాకు ఇంకా వేరే థాట్స్ ఉండవు, ఇంకా హ్యాపీ.